Hi, hello, welcome back to our YouTube channel Kala seven eight six. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అది ఏమిటంటే పొడుపు కథలండి. పొడుపు కథలు అంటే మీకు తెలిసే ఉంటుందనుకుంటాను. ఇక స్టార్ట్ చేసేద్దాం. నెంబర్ వన్, టిక్కు టిక్కుల బండి, టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి, ఏమిటది? You time start now. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సమాధానం వచ్చేసి గడియారం అండి. సెకండ్ ఏంటంటే, నీరు తాగితే గుప్పెడవుతుంది, ఎండ తగిలితే గంపెడవుతుంది, ఏమిటది? You time start now. సమాధానం వచ్చేసి దూది. నెక్స్ట్, ఊరికంతా ఒకటే దుప్పటి, ఏమిటది? You time start now. సమాధానం ఆకాశం. నెక్స్ట్ వన్, రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరింది, ఏమిటది? You time start now. సమాధానం ఉత్తరం. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏమిటది? You time start now. సమాధానం సూది. ఈ వీడియో మీకు నచ్చిందా? మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Until then, bye bye.